హాయ్ అండి, ఈరోజు పచ్చిరొయ్యలు చించిగురు వండుకుందామండి. ముందు పచ్చిరొయ్యలు బాగు చేసుకుని పక్కన పెట్టుకున్నా, అలాగే చించిగురు కూడాను శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈసారి మిక్సీ ఆడుకుందాం. చక్కగా మిక్సీ ఆడేసుకున్నామండి. ఇప్పుడు కలుపుకుందాం. ముందుగా ఆయిల్ పోసుకుందామండి. పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకుందామండి ముక్కలు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. స్పూన్నర వేసుకుందాం. కారం వేసుకుందామండి. రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాం. ఇప్పుడు కొద్దిగా స్పూన్లో సగం అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిరొయ్యలన్నీ వేసేసుకుందామండి. ఇలా కలిపి పెట్టుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. నేను తలకాయలు కూడా బాగా చేసుకుంటానండి, బాగుంటాయని కూరలోకి ఫ్రెష్ రొయ్యలని. లాస్ట్ నుండి చించుగురు ఆడుకున్నాం కదా, చించుగురు కూడా వేసేసుకుని కలుపుకుందాం. చించుగురు మొత్తం వేసేసుకున్నామండి. ఇప్పుడు చేతితో కలుపుకుందాం మొత్తం కలిసేలాగా. ఇప్పుడు అంతా మొత్తం మిక్స్ చేసుకుందామండి, ఉప్పు కారాలన్నీ పట్టేలాగా. పులుపు ఏమన్నా తగ్గిందనుకుంటే లైట్గా చింతపండు రవ్వ కూడా వేసుకోవచ్చండి. చూసుకుని లాస్ట్ సాలాపోతే వేసుకుందాం. చక్కగా కలిపేసుకుందామండి. ఇలా కలిపిని పెట్టుకుంటే రేయికి పులుపు పట్టి చక్కగా మెత్తగా ఉంటుందండి. పొయ్యి మీద పెట్టుకుందాం. అలా పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత అండి పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసుకుంటే చక్కగా కూర రెడీ అయిపోద్దండి. ఇందాకే పసుపు వేయటం మర్చిపోయానండి, పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కొంచెం వాటర్ వచ్చేదాకా వేపుకొని ఒకసారి అప్పుడు వాటర్ వేసుకుందాం. కూరను ఒకసారి కలుపుకుందామండి. చూసారా, చక్కగా ఉంది. ఇప్పుడే కూర అయిపోయినట్టు. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. పచ్చిరొయ్యలు ఇగురులో కూడా ఇందులోనండి నీళ్ళు ఎక్కువ పట్టవు, కొంచెం తక్కువే పడతాయి. ఒకసారి కలిపేసుకుని సిమ్ముల్లో పెట్టేద్దాం. అప్పుడు కూర ఉడికిపోతుంది. ఇలా సిమ్ముల్లో పెట్టుకుని మూత వేసేసుకుందామండి. ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం కూర. కూర చూసారా, పది నిమిషాల తర్వాత కొద్దిగా నీళ్ళు ఉన్నాయండి. నీళ్ళన్నీ ఎగిరిపోతే కూర అయిపోయినట్టే. కూర ఉడుకుతుంది కదండి. ఈ కూరలో కొంచెం మసాలా పొడి వేసుకుందాం. చిన్న స్పూనుడు వేసుకుని ఒకసారి కలుపుకుందాం, బాగుంటుంది.
కూర అయిపోయిందండి. బౌల్లో తీసేసుకుందాం. రొయ్య అండి చక్కగా మెత్తగా ఉడుకుద్ది. కొద్దిగా గ్రేవీగానే దింపుకుందాం, బాగుంటుందండి జ్యూసీగా. బౌల్లో తీసేసుకుందాం. మన పచ్చిరొయ్యలు చించుగురు కూర రెడీ అయిపోయిందండి. కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపి పెట్టుకుంటే. నేను ఎక్కువగా నాన్ వెజ్ ఐటెంలో చించుగురు ఎక్కువ వాడతాను సీజన్లోను. ఈసారి చేపలతో చూపిస్తానండి. నా వీడియో సీజన్లో దొరికినప్పుడు చించుగురు దొరికినప్పుడు అందరూ కొనుక్కోండి, బాగుంటుందండి. ఇందులో పచ్చిమిర్చి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది పుల్ల పుల్లగాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టేస్టీ టేస్టీ పచ్చిరొయ్యలు చించుగురు ఎగురండి.